Hi hello friends, welcome to my channel అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మా ఇంట్లో సిచ్యువేషన్ అయితే బాగాలేదు, మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, ఇంకా పదే పదే చెప్పాను ఫ్రెండ్స్. అమ్మ వాళ్ళు అత్తమ్మ వాళ్ళు అందరూ వచ్చారు కదా. ఇంకా అమ్మ ఊరెళ్ళిన తర్వాత నేను దాదాపు త్రీ ఫోర్ డేస్ వీడియోస్ ఏమీ తీయలేదు అండి. ఎందుకంటే నాకు ఫుల్గా బాడీ పెయిన్స్ ఉన్నాయి. మొన్న చికెన్ గున్యా వచ్చినప్పటి నుంచి అస్సలు చేతనవ్వట్లేదు అండి. కాళ్ళు అయితే అస్సలు ఇంకా కూడా నడవనీకి రావట్లేదు. కాళ్ళల్లో కీళ్ళల్లో బాగా పెయిన్స్ ఉన్నాయి. అవి త్రీ మంత్స్ దాకా ఉంటుంది అని డాక్టర్ గారు చెప్పారు. ఇంకా కొన్ని కొన్ని ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నాను అండి. కాకపోతే కంప్లీట్గా అయితే నాకు తగ్గినట్టు అనిపించడం లేదు. ఇంకా ఈరోజు లవిత్ కూడా స్కూల్ లేదు కాబట్టి కొంచెం లేట్గానే లేసామండి. నైట్ వర్షిత్ అస్సలు నిద్రపోలేదు. ఎందుకు అంటే వానికి కాలు కొంచెం అటు ఇటు నిద్రలో అలవాటు కదా ఫ్రెండ్స్ పిల్లలకి అటు ఇటు కాలు వేయడం. అట్లా వేసినప్పుడు వానికి పెయిన్ వచ్చింది. నేను వెంటనే చూసి తీసానండి. అట్లా నేను దాదాపు నైట్ నుంచి తెల్లవారు రెండు మూడు దాకా వాడు ఊకే కాళ్ళు వేసుకుంటూ వాడు ఊకే మెసిలినా కొద్దీ కొద్ది కొద్దిగా అరిచినా కొద్దీ లేసుకుంటూ కాళ్ళు తీసానన్నట్టు. ఎంత మెత్త పెట్టినా కూడా కొంచెం వాడు అటు టర్న్ అవుతున్నాడు. ఎందుకంటే ఊకే పడుకొని పడుకొని వీపు అంతా నొస్తుంది కదా ఫ్రెండ్స్. ఆ ఇబ్బంది వల్ల వాడు నైట్ అంతా సరిగ్గా పడుకోలేదు అండి. ఇంకా అందుకే మార్నింగ్ దాదాపు ఫోర్ అప్పుడ ఏమో పడుకున్నాడు ఫ్రెండ్స్. నాలుగు గంటలకు పడుకుంటే వర్షిత్తో పాటు నేను కూడా అప్పుడే పడుకున్నాను. ఇంకా లవితును మా వారు బెడ్రూమ్లో పడుకున్నారు. వర్షిత్ దగ్గర నేను ఒకరోజు మా వారు ఒకరోజు పడుకున్నామండి. అమ్మ ఊరు వెళ్ళిన తర్వాత అమ్మ ఉంటే అమ్మనే పడుకునేది, నాకు ఇబ్బంది కూడా ఏమీ ఉండేది కాదు. ఇంకా ట్యాబ్లెట్స్ వేసినా కూడా కొంచెం పెయిన్ అయితే ఉంటుంది కదా ఫ్రెండ్స్. అందుకోసం మొన్న అన్న వాళ్ళు వచ్చేటప్పుడు లవిత్ కోసం మళ్ళీ ఎందుకో చెప్పులు తీసుకొచ్చారు. మనకు ఆల్రెడీ ఉన్నాయి, ఖరాబ్ చేస్తూ ఉన్నాడు ఈ మధ్యలో, తేవాలనిపించిందంటే తీసుకొచ్చారు. ఇప్పుడు లవితును మా వారు ఇద్దరు ఎక్కడికి వెళ్తున్నారంటే అమ్మని తీసుకురావడానికి వెళ్తున్నారండి. అమ్మ వచ్చేసి ఫోర్ డేస్ తర్వాత వస్తుంది. పని అయిపోయింది ఊర్లో, ఇంకా వచ్చేస్తుంది అండి. మా వారికేమో ఈ సెకండ్ ఫింగర్ ఉంటుంది కదా, అది కొంచెం గోడ గుద్దుకొని పెయిన్ వచ్చింది అండి. సడన్గా ఎవరికో ఇట్లా సెకండ్ ఇచ్చబోతే అది డ్యూటీలో అండి, ఇక్కడ కాదు. అందుకే మా వారు కూడా పట్టేయించుకున్నారండి. టూ వీక్స్ పట్టి వేయాలంటే వేసుకున్నారు. టూ వీక్స్ నుంచి నేనే కలిపేసి ఇస్తున్నాను మా వారికి అన్నము. ఇంకా వాళ్ళిద్దరు అక్కడికి వెళ్ళారు. తర్వాత వర్షిత్కి ఏదైనా టిఫిన్ పెట్టడం ఇవన్నీ చేయాలి కదా ఫ్రెండ్స్. ఫస్ట్ వానికి లేచిన తర్వాత పాస్ వెళ్ళారు. టాయిలెట్కి వెళ్ళిన తర్వాత ఇప్పుడు బ్రష్ చేపిస్తున్నాను అండి. ఈ బకెట్లోనే టాయిలెట్కి వెళ్తున్నాడు, ఎందుకంటే కాలు కొంచెం కూడా కదపద్దు అని చెప్పారు కదా. ఇంకా వాష్రూమ్కి అయితే దేని గురించి బాత్రూమ్ ఒకటి అంటే యూరిన్ మాత్రం ఇందులోనే, కానీ వాడు మోషన్ బాత్రూమ్ పోవట్లేదు ఫ్రెండ్స్. డైపర్స్ వేస్తా అంటే అస్సలు వద్దన్నాడు, అస్సలు కాంప్రమైజ్ అవుతలేడు. అందుకోసమే బాత్రూమ్కే చాలా మెల్లగా తీసుకెళ్తున్నాము.
ఓన్లీ అంటే మోషన్ వెళ్ళినప్పుడు మాత్రం, అదే మా వారు ఉన్నప్పుడు. మొన్న మా వారు లేనప్పుడు కూడా వెళ్ళారు వర్షిత్, కానీ వాని రైట్ లెగ్ మీద బ్యాలెన్స్ చేసుకొని వెళ్ళాడు అన్నట్టు. అప్పుడు నేను కూడా ఉన్నాను, లవిత్ కూడా ఉన్నాడు. లవిత్ కూడా కొంచెం హెల్ప్ చేశాడు అన్నట్టు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మా బాధ ఏంటో అర్థం అవుతుంది కదా అని చెప్తున్నాను ఫ్రెండ్స్, యాక్సిడెంట్ చేసిన వాళ్ళకి. ఇంకా నాకైతే నా కొడుకును ఇలా చూడడం మాత్రం చాలా అంటే అసలు చెప్పలేనంత ఇబ్బందిగా ఉంది. కాకపోతే ఇంకా డేరింగ్గా ఉండాలి కదా ఫ్రెండ్స్, ఏదైనా జరిగినప్పుడే. అందుకోసం ఇంకా బ్రష్ చేయడం అయిపోయింది. తర్వాత ఇంకా మొహం కూడా కట్టు కడుక్కున్నాడు వాడు ఇక్కడ కూర్చొని. వన్ వీక్ వరకు అయితే కాలు కొంచెం కూడా కదపద్దు అని చెప్పారు. వన్ వీక్ తర్వాత మళ్ళీ వెళ్ళాలి అండి హాస్పిటల్కి, చెకప్ ఉంది. మళ్ళీ అప్పుడు వేరే పట్టి చుడతామని చెప్పారు. ప్రస్తుతం అయితే ఇది సిమెంట్ పట్టి అండి. నేను సిమెంట్ పట్టి వేస్తే ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాను, కానీ ఎంత ఘోరంగా ఉంటుందనేసి నాకు తెలియదు. నేనైతే సిమెంట్ మొత్తం అతికిచ్చి వేస్తారనుకున్నాను. వర్షిత్కి చుట్టినప్పుడే సిమెంట్ పట్టి ఫస్ట్ టైం చూశాను. నా హెల్త్ కూడా అస్సలు బాగాలేదు. నాకు ఈ రింగ్ ఫింగర్ ఉంటుంది కదా రైట్ హ్యాండ్కి, ఆ రింగ్ ఫింగర్కి గోరు జుట్టు అంటారు కదా, అక్కడ ఇట్లా పెయిన్ వస్తుంది అండి. దాది కొంచెం కొంచెం లైట్గా సీమ్కి వచ్చింది. అది చాలా అంటే చాలా టూ మచ్ పెయిన్ వస్తుంది నాకైతే. దానివల్ల కూడా ఫీవర్ వచ్చినట్టు అవుతుంది అండి. నైట్ అంతా కూడా మళ్ళీ నిద్ర లేకపోయేసరికి నాకు మైండ్ అంతా కూడా ఏదోలాగా అనిపించింది. వెంటనే ఇంకా వర్షిత్కి బ్రష్ చేయించి కొన్ని పాలు ఇచ్చిన తర్వాత నేను ఇప్పుడు బ్రష్ చేసుకున్న తర్వాత కొంచెం అఫ్రెష్ తీసుకుంటున్నాను, సారీ ఎనర్జీ డ్రింక్ తీసుకుంటున్నాను అండి. ఎందుకంటే కొంచెం మైండ్ అయినా రిలాక్సింగ్గా ఉంటుంది కదా అనేసి. ఇది వర్షిత్ కూడా ఇస్తున్నాను, లవిత్కి వర్షిత్కి మా వారు అందరం మళ్ళీ యూస్ చేస్తున్నామండి. వర్షిత్కి కొంచెం మోషన్ ప్రాబ్లం ఉంది, మీ అందరికీ తెలుసు. దానికి సప్లిమెంట్స్ నేను ఇందులో వాడుతున్నాను. వాటితో పాటు ఈ ఎనర్జీ డ్రింక్ ఇస్తే కూడా వానికి బాగా సెట్ అవుతుంది. నాకు కూడా హెల్త్ బాగుండట్లేదు అని చెప్పాను కదా, అందుకే వెస్టీజ్లో నేను కొన్ని క్యాప్సిల్స్ కూడా యూస్ చేస్తున్నాను, నూనె వాడుతున్నాను అండి. ఇది వేసుకోవడం వల్ల నాకు కొంచెం మంచిగా అనిపిస్తుంది. అండ్ మార్నింగ్ నుంచి నైట్ వరకు వర్క్ చేయడం కూడా పెద్ద ఇబ్బందిగా అనిపించట్లేదు. ఇలా కొన్ని కొన్ని నేను యూస్ చేయడం వల్ల నా ఫేస్కి ఉన్న ఆ మార్క్స్ ఉన్నాయి కదా మొన్న ఫీవర్ వచ్చినప్పుడు, అవి ఇంకా తగ్గట్లేదండి. దానికి ఆయింట్మెంట్ తెచ్చుకున్నాను నేను, అది కొంచెం కొంచెం నైట్ పడుకునేటప్పుడు పెడుతున్నాను అన్నట్టు. అవేంటో అస్సలు పోవట్లేదండి. నాకు పసుపు కూడా ఎక్కువ పడదు, ఎలర్జీ వచ్చినట్టు అవుతుంది, అందుకే పసుపు పెట్టట్లేదు ఫ్రెండ్స్, ఓన్లీ ఆ క్రీమ్ మాత్రమే పెడుతున్నాను. తర్వాత అమ్మ వాళ్ళు కూడా వచ్చేసారు. మా వారు అక్కడ దొంగల మైసమ్మ టెంపుల్ ఉంటుంది కదా, అక్కడ నుంచి ఇటు తీసుకొచ్చారు అన్నట్టు, దగ్గర అవుతుంది. అలాగే చాలామంది వర్షిత్కి పాయ పెట్టండి, సూప్ పెట్టండి, మటన్ కీమా పెట్టండి, కొంతమంది ఏమో జిగురు పదార్థాలు బెండకాయ లాంటివి పెట్టండి, కొంతమంది ఏమో ఆకుకూరలు, డైలీ అయితే పాలు ఇవ్వు అని చెప్తున్నాడు. వర్షిత్ మాత్రం డైలీ పాలు తాగట్లేదు, అదొకటి ఇబ్బందిగా ఉంటుంది, ఎందుకంటే వానికి ఇష్టం ఉండదు అన్నట్టు. అందుకే నేను మా దాంట్లోనే పిల్లలకి న్యూట్రిషన్ పౌడర్ అనేది తీసుకొచ్చాను. యాక్చువల్గా అది లవిత్ కోసం తీసుకొచ్చాను, కాకపోతే ఇప్పుడు వర్షిత్కే ఇస్తున్నాను అండి. ఈ యాక్సిడెంట్ ఎప్పుడైతే అయిందో తెల్లవారి నుంచి అదే ఇస్తున్నాను, కానీ ఎక్కువ తాగట్లేదు, ఒక చిన్న కప్ అయితే తాగుతున్నాడు అండి, మార్నింగ్ ఈవినింగ్. అది కూడా వాని కోసం బర్రెపాలు తీసుకొస్తున్నాము, అవే తాగుతున్నాడు, అవే ఇస్తున్నాము కూడా. ఇంకా అమ్మ కూడా వచ్చేసింది అండి. అమ్మకు కూడా ఫుల్ ఫీవరు ఊరు వెళ్ళినప్పటి నుంచి. ఊరుకు వెళ్ళకముందు ఇక్కడ నా దగ్గరకు వచ్చినప్పుడే స్టార్ట్ అయింది, ఇంకా తగ్గలేదు. అమ్మ కూడా చాతన అవుతలేదంట. ఈ మధ్యలో వచ్చిన జ్వరాలు ఏంటో అస్సలు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ఫస్ట్ జ్వరం వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీకు వీలైతే బ్లడ్ టెస్ట్ చేయించుకోండి, ఇబ్బంది లేకుంటే. లే కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు అంటే దాదాపుగా చికెన్ గున్యా వస్తుంది ఈ మధ్యలో. చికెన్ గున్యా, డెంగ్యూ ఇవి ఎక్కువ వస్తున్నాయండి. ఇంకా నాకు చాతనవుతలేదు అనేసి నేనేం టిఫిన్ చేయలేదు, జస్ట్ పాలు మాత్రమే పెట్టేశాను. మా వారు ఇంకా బయట నుంచే టిఫిన్ తీసుకొచ్చారు అండి. మళ్ళీ ముఖ్యంగా వర్షిత్ కూడా ఈరోజు ఎందుకో తెలియదు కానీ వానికి బోండా తినబుద్ధి అవుతుంది అనేసి చెప్పాడు అన్నట్టు. అందుకే వాని కోసం బోండా, మా వారేమో ఆనియన్ బోండా, నాకు కూడా అమ్మకు ఇడ్లీ ఇట్లా టిఫిన్ తీసుకొచ్చారు అన్నట్టు. ఇంట్లో పనిచేసే వాళ్ళం మూలన పడితే మాత్రం మనకు చాలా ఇబ్బంది అవుతుందండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆ ఇబ్బంది ఫేస్ చేయాల్సి వస్తుంది కదా ఫ్రెండ్స్. ఇంకా నడవనీకే ఇబ్బంది అవుతుందండి, పని చేయడానికి మెల్లిమెల్లిగా చాతనవుతుంది కానీ ఈ ఫింగర్ ఒకటి, ఈ కాళ్ళు ఒకటి ఎంత ఇబ్బందిగా ఉందో. దాదాపు నేను పుట్టినప్పటి నుంచి నా సిచ్యువేషన్ ఎప్పుడు ఇలా లేదు అండి, ఇట్లా కాలు నడవనీయకుండా ఉండడం. ఎందుకంటే పిల్లలు డెలివరీ అయినప్పుడు కూడా నేను నెక్స్ట్ డేనే నడిచాను, కానీ ఈసారి ఏంటో ఇట్లా ఈ కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు ఇంకా మాకంటే ముందు వచ్చిన వాళ్ళు ఇంకా ఇబ్బంది పడుతున్నారు అనేసి మా కాలనీలో చెప్తున్నారు అన్నట్టు. ఎందుకంటే మా కాలనీలో కూడా చాలా మందికి వచ్చిందండి. చిన్నప్పుడు ఎప్పుడో విన్నాను చికెన్ గున్యా వస్తే కాళ్ళు కీళ్ళు అన్నీ ఇట్లా నడవనీయకుండా ఉంటాయి, తర్వాత ఏ పని చేయనీకి రాదు, అసలు నడవడానికి అడుగేయడానికి రాదు అని. కానీ ఇట్లాంటి సిచ్యువేషన్ మాకు వచ్చిన తర్వాతనే అర్థమైంది.
పోయిన నెల నుంచి ఈ నెల వరకు ఇంట్లో ఎవరికి ఆరోగ్యం బాగాలేకపోవడం ఇవన్నీ చూసుకుంటే ఏదో మనకు సోకిందనేసి అనిపిస్తూ ఉంటుంది కదా. నాకైతే అలానే అనిపించిందండి. ఎవరైనా చేసిర్రా లేకుంటే ఏమైనా అయ్యిందా ఇవన్నీ అనిపించాయి అన్నట్టు. ఇంకా అమ్మ ఉన్న మా వారు బండి మీద వచ్చేటప్పుడు నాకు రవ్వ పులుసు అంటే ఇష్టం అనేసి అమ్మ నా కోసం పచ్చి రవ్వులు ఉంటాయి కదా చేప, అది బతుకున్నది తీసుకొని కట్ చేయించుకొని తీసుకొని వచ్చింది అండి. ఎందుకంటే నాకు నోరు కొంచెం టేస్టీగా లేదనేసి చెప్పాను. అందుకే చేపలు తీసుకొని వస్తే ఆ చేపల్ని ఇంకా కడిగి నీళ్ళలో నానేసాను. ఒక రెండు మూడు సార్లు ఉప్పు పెట్టి గట్టిగా కడగాలండి. అమ్మ బస్ ఎక్కిన కాడ నుంచి ఏమీ తినలేదు, ఎందుకంటే ఏమైనా తింటే వాంతింగ్ చేసుకుంటుంది. అందుకే రాగానే ఒక బనానా ఇచ్చేసాను. తినదు యాక్చువల్గా అయితే, నేను మా వారిద్దరం గొప్పడతాము, అందుకే బలవంతంగా అనేసి ఒకటి తింటా ఉంది. నా సిచ్యువేషన్ ఎలాంటి అంటే ఇంకా నిలబడినంతసేపు మెల్లమెల్లగా చేసుకుంటాను. ఒక్కసారి మళ్ళీ కూర్చున్నానా పడుకున్నానా లేస్ లేవనికి రావట్లేదు అన్నట్టు అలా ఉంది. ట్యాబ్లెట్స్ నేను ఈ పెయిన్ కిల్లర్స్ వాడట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే అవి చాలా డేంజరు, మీకు అందరికి తెలుసు. ఇంకా ఇప్పుడు నూనె వాడుతున్నాను కదా, మా దాంట్లో కూడా పెయిన్స్కి న్యాచురల్గా ఉండేది ఒక సప్లిమెంట్ ఉంది, అది కూడా తెప్పించుకుంటున్నాను నేను. మా వారు తీసుకొస్తా అన్నారు. మొన్న స్టోర్కి వెళ్ళి అడిగితే లేదు ఫ్రెండ్స్, బెస్ట్ స్టోర్కి వెళ్ళి అడిగితే, అందుకోసం నేను త్వరలోనే తెప్పించుకొని యూస్ చేస్తాను, అప్పుడు నా హెల్త్ సెట్ అవుతుందనేసి నేను అనుకుంటున్నాను. ఇంకా కిచెన్ దగ్గర మొత్తం క్లీన్ చేశాను. తర్వాత చేపల పులుసుకి చింతపండు కావాలి కదా ఫ్రెండ్స్, అందుకే చింతపండు ఎంత కావాలో అమ్మని అడిగేసి నానబెడుతున్నాను. అమ్మ ఉంటే అమ్మనే చేస్తుందండి చేపల పులుసు, నాకంటే పర్ఫెక్ట్గా చేస్తుంది అండ్ బాగా చేస్తుంది, మీ అందరికీ తెలుసు. చేపల పులుసులోకి ఇట్లా ఉల్లిగడ్డ కాల్చి తర్వాత మిక్సీ పడితే చాలా బాగుంటుందండి. ఊర్లలో అయితే నిప్పుకల మీద పొయ్యిలో కాలుస్తారు, టేస్ట్ బాగుంటుంది. మనకు ఇలా పొయ్యి ఉండదు కాబట్టి సిలిండర్ మీద కూడా ఇట్లా కాల్చుకోవచ్చు అండి. తర్వాత అమ్మ చేపలు మొత్తం బాగా గట్టిగా ఉప్పేసి రాకి తీసుకొని ఇక్కడ వచ్చి పెట్టింది అండి. బయట కడిగింది, ఇక్కడైతే స్మెల్ వస్తుంది అనేసి. ఇంతలోపు నేను ఉల్లిగడ్డ కాల్చాను, బియ్యం చెరిగాను. ఇంకా బియ్యం కూడా అంటే అన్నం కూడా రైస్ కుక్కర్లో పెడితే సరిపోతుంది. ఇంతలోపు కర్రీ కూడా అవుతుంది కదా. ఇంకా మార్నింగే వంట కూడా ప్రిపేర్ చేస్తున్నాము అండి. మళ్ళీ మా వారికి డ్యూటీకి టైం అవుతుంది, అందుకోసం. అమ్మ ఎలా చేస్తుంది చేపల పులుసు అనేది చాలామందికి తెలుసు. కాకపోతే నేను ఈరోజు వీడియోలో మీకోసం ఒకసారి క్లియర్గా పెడతానండి. ఎందుకంటే మొన్న ఒకసారి ప్రిపేర్ చేసినప్పుడు కూడా ఎవరో అడిగారు, ఒకసారి వీడియో పెట్టండి అక్క అమ్మ ప్రిపేర్ చేసిన పద్ధతి. మనం కిలో చేపలు తీసుకొచ్చుకున్నాం అనుకోండి, పిరికెడు చింతపండు వేసుకోండి ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. రవ్వు చేపల పులుసు టేస్టీగా ఉంటుంది, చిక్కగా ఉంటుంది, ముక్కలు మాత్రం నార్మల్గానే ఉంటాయి. బొమ్మ చేపల పులుసు పల్చగా ఉంటుంది, టేస్టీగానే ఉంటుంది. కానీ రవ్వు చేపల పులుసే చాలా టేస్టీగా ఉంటుంది. ముక్కలు మాత్రం బొమ్మ ముక్కలు బాగుంటాయండి. ఇక్కడ కొరమీను అంటారు కదా ఫ్రెండ్స్, అవి మాకు ఊరికి వెళ్తే అయితే ఇంకా ఫ్రెష్ దొరుకుతాయి చేపలు, చాలా బాగుంటాయి.
మంచిగా అనిపిస్తుంది అండి. అప్పటిదప్పుడు ఇట్లా పట్టేసి ఇస్తారన్నట్టు అమ్మనే రాకి కడిగి వండుతుంది, మీకు తెలుసు కదా. ఇంకో సైడ్ వచ్చేసి వర్షిత్కి ఇంకా పులుపు ఎక్కువగా పెట్టొద్దు అనేసి, పులుపు పెడితే మళ్ళీ వానికి దురదలేసినట్టు అవుతుంది కదా, అందుకోసం వర్షిత్ కోసం మా వారు కీమా తీసుకొచ్చారండి, మటన్ కీమా. అందుకే మటన్ కీమా ఒక సైడు వండడానికి నేను ఉల్లిపాయ కట్ చేసి పెట్టాను. మటన్ కీమా అమ్మ ఎప్పుడు వండలేదు, నేనే వండుతాను ఎక్కువగా. మా పిల్లలు మటన్ తినరు, ఓన్లీ చికెన్ మాత్రమే తింటారు. ఇంకా లవిత్ కూడా ఎక్కువ తినడు, ఓన్లీ మటన్ కీమానే తింటారు. మటన్కి సంబంధించినవి ఏవి తినరు అన్నట్టు వాళ్ళ కోసమే అప్పుడప్పుడు ఇలా కీమా కొట్టించుకొని వస్తారు. అండ్ మేము ఇంట్లో డీప్ ఫ్రైకి నార్మల్గా వాడేది మొత్తం అంతా కూడా రైస్ బ్రాన్ ఆయిలే అండి. డీప్ ఫ్రైకి కూడా కంప్లీట్గా ఇదే వాడుతున్నాను. మా పిల్లల ఆరోగ్యం నేను ఆలోచించి ఇలా రైస్ బ్రాన్ ఆయిల్ వాడుతున్నాను. ఎందుకంటే బయట ఎట్లా కల్తీ వస్తుందో మీకు తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. జంతువుల ఎముకల నుంచి, తర్వాత వాటి బొక్కల నుంచి, తర్వాత వాటి శరీరం నుంచి, కుళ్ళిపోయిన పదార్థాల నుంచి ఆయిల్ తీసి అమ్ముతున్నారు. సేమ్ మనకు షాప్లో ఎలా ఉంటాయో పెద్ద పెద్ద షాప్లో, చిన్న షాప్లో కూడా అవే ఉంటున్నాయి. అవిటిని అసలు వాడకండి. మీకు వీలైతే మంచిగా అనిపిస్తే బయట పట్టించుకొని వాడండి. పల్లీలు, నువ్వులు, సన్ఫ్లవర్ అవి కూడా ఫ్యాటే అండి. అందుకోసం ఇట్లా ఒక ఇంట్లోకి కావాల్సినవి మాత్రం మంచిగా ఆలోచించి వాడుకోండి ఫ్రెండ్స్. నేను అవన్నీ ఆలోచించి ఇలా వెస్టీజ్లో జాయిన్ అయ్యి మా ఇంట్లో ఉన్న వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడదామనేసి ఇట్లా ప్రొడక్ట్స్ అన్నీ వాడుతున్నాను. మాకు ఇంత ఇంట్లో అందరికీ జ్వరం వచ్చినా ఏదొచ్చినా కూడా ఇంత చాతనవుతుంది అంటే అర్థం చేసుకోండి. నేను బయట టాబ్లెట్స్ కూడా ఏమీ వేసుకోవట్లేదు అండి. ఫీవర్ కూడా రెండు మూడు రోజులు వేసుకున్నాను, తర్వాత వేసుకోలేదు. ఎందుకంటే అవన్నీ కూడా బయటవే కాబట్టి. మళ్ళీ పెయిన్ కిల్లర్స్ కూడా ఎక్కువ యూజ్ చేయొద్దు ఫ్రెండ్స్. హెల్త్ కూడా మనకు ఫ్యూచర్లో ఖరాబ్ అవుతుంది, బాడీ పార్ట్స్ కూడా దెబ్బతింటాయి. అందుకోసం చెప్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే, మీకు మంచిగా అనిపిస్తే పాటించండి, లేకుండా లేదు. నేను ఇప్పుడు మిక్సీ జార్లోకి కాల్చిన ఉల్లిపాయ ఉంది కదా, అది పైన పొట్టు తీసేసి ఉల్లిపాయ, ఎల్లిపాయ, కొంచెం జీలకర్ర, తర్వాత మెంతులు, జీలకర్ర మెంతి పొడి వేస్తుంది కదా అమ్మ, అది నేను మిక్సీ పట్టి అక్కడ పెట్టేశాను. ఇంకా అమ్మకి అక్కడ అన్నీ రెడీ చేసి నా పని నేను చేసుకున్నాను అండి, అంటే పూజ చేసుకున్నాను అన్నట్టు. నాకు అస్సలు టైం దొరకట్లేదు రియల్గా చెప్పాలి అంటే. ఇంకా మొన్న అయితే వీలు కాలేదు అండి. ఇప్పుడు వర్షిత్కి యాక్సిడెంట్ అయినప్పటి నుంచి దాదాపు టూ త్రీ డేస్ నుంచి కొంచెం కూడా అంటే మనకి చూసుకోవాలి కదా, రికామ్ లేకుండా అయిపోయింది, పూజ చేసుకోలేదు. ఈరోజే చాలా ప్రశాంతంగా పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా అమ్మ వచ్చేసి చేపల కర్రీ ఎలా చేస్తుందో ఒక్కసారి మీరే చూడండి. ముందుగా స్టవ్ మీద వచ్చేసి పెద్ద గిన్నె పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకోవాలి అండి. ఇది రైస్ బ్రౌన్ ఆయిలే. అమ్మ వచ్చేసి డైరెక్ట్గా నాలెక్క వేయకుండా ఇట్లా పావులతో వేస్తుంది అన్నట్టు. వాళ్ళకి పావులతోని అందాజ ఉంటుందండి, నూనె పావు అంటారు దాన్ని, దాంతోనే అందాజ ఉంటుంది. నేనైతే డైరెక్ట్గా కర్రీని బట్టి వేస్తాను అండి, నాకు అది అలవాటు అన్నట్టు కూరని బట్టి వేయడం. ఆయిల్ వేడెక్కిన తర్వాత లవంగాలు, యాలకులు, మిరియాలు వేసుకోవాలి. తర్వాత నేను ఇందాక మిక్సీ పట్టాను కదా ఫ్రెండ్స్, ఉల్లిపాయ, ఎల్లిగడ్డ, జీలకర్ర, మెంతి పొడి ఇవి మిక్సీ పట్టానండి. కొంచెం ఉప్పు వేసి. యాక్చువల్గా అయితే జీలకర్ర మెంతి పొడి వేసుకోవాలి, లేదు అంటే ఇలా మిక్సీ కూడా డైరెక్ట్ మనం పట్టుకోవచ్చు. టేస్ట్ బాగానే ఉంటుందండి, అంతా కలిసిపోయేదే కదా ఫ్రెండ్స్. అందుకే తర్వాత ఈ పేస్ట్ అంతా కూడా మనకు నూనెలో మంచిగా ఫ్రై అవ్వాలి అండి, అంతసేపు ఫ్రై చేసుకోవాలి అన్నట్టు కొంచెం ఓపిక ఉండాలి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే చేపల కూర వండేటప్పుడు ఎప్పుడైనా సరే ఇట్లాంటి వెడల్పాటి గిన్నెలు యూస్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే చేపల కూర వండినప్పుడు ఊకే కదపొద్దు అండి, చేప ముక్కలు విడిపోతాయి, అంతా మొత్తం నుజ్జు నుజ్జు అయిపోతాయి. తినాలనే ఇంట్రెస్ట్ కూడా మనం వండినా కూడా ఎవరైనా వచ్చినా పెట్టినా మన ఇంట్లో వాళ్ళకే నచ్చదు అండి ఫస్ట్ చేప ముక్కలు విడిపోతే, అందుకోసం చెప్తున్నాను. తర్వాత పసుపు వేసి కలుపుకున్న తర్వాత మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు వేసుకోండి ఫ్రెండ్స్. ఇలాగా చేప ముక్కలు వేసిన తర్వాత బడా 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 పులుసు కలిపినట్టు కలపొద్దు అండి, కొంచెం నెమ్మదిగా కలపండి. ఎందుకంటే చేపలు చాలా తొందరగా ఫ్రై అవుతాయి, మనకు తెలుసు కదా ఫ్రెండ్స్. అండ్ తలకాయలు కూడా వీలైతే మీకు వేసుకొని పులుసులో మరిగించుకోండి, ఎందుకంటే తలకాయలు వేస్తే టేస్ట్ బాగుంటుంది అండి చేపల కూరలో. ఇవి తీసేసి వేశారు అనుకోండి టేస్ట్ ఉండదు. కొంతమంది ఏం చేస్తారంటే మెత్తలు ముక్కలు ఫ్రై చేసుకొని మొత్తం తలకాయలతో కూడా పులుసు పెట్టుకుంటారు, చేప పులుసు, సారీ పచ్చి చేపల పులుసు, అలా కూడా టేస్ట్ ఉంటుంది. ఇంకా చేప ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం చింతపులుసు యాడ్ చేసుకోవాలి అండి. మరీ ఎక్కువ ఫ్రై అయ్యాయి అనుకోండి అవి మెత్తగా అయిపోయి విడిపోతాయి అన్నట్టు, అదే చెప్పాను కదా నుజ్జు నుజ్జు అవుతాయి. అందుకే మరీ ఎక్కువసేపు ఫ్రై చేయకండి ఫ్రెండ్స్. కొంతమంది ఏం చేస్తారంటే చింతపులుసు మరిగిన తర్వాత చేప ముక్కలు వేస్తారు. అట్లా వేస్తే ఫ్రై చేసి వేయండి ఫ్రెండ్స్, లేదంటే నీచు వాసన వచ్చి చేపల కూర అస్సలు తినబుద్ధి కాదు. ఇది చాలా చాలా ఈజీ ప్రాసెస్ అండి, చేపల కూర వండుకునే ఈజీ ప్రాసెస్, పెద్ద హార్డ్ ప్రాసెస్ కాదు అన్నట్టు. సింపుల్గా మా అమ్మ ఎట్లా వండుతుందో చూపిస్తున్నాను అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో మా అమ్మ చేసినట్టు చేపల కూర ఎవ్వరు చేసినా కుదరదు అన్నట్టు. అందుకే ఇంకా మంచిగా చింతపులుసు మనకి ఎంత కావాలో అంత వేసుకున్న తర్వాత కారపొడి, ఉప్పు, కొంచెం ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి, జీలకర్ర మెంతి పొడి కూడా మిక్సీ పట్టాను కదా. అండ్ దాంతోపాటు ఇంకా కొంచెం జీలకర్ర పొడి కూడా వేసాను అండి. ఇలా వేసి నెమ్మదిగా కలుపుకోండి. చూసారు కదా, వేసిన తర్వాత బడా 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 తిప్పకండి ఫ్రెండ్స్. అలా తిప్పితే మొత్తం విడిపోతాయి, అది గుర్తుంచుకోండి. చాలామంది తెలియక తిప్పుతారు, అందుకే పదే పదే చెప్తున్నాను, ఏమీ అనుకోవద్దు, పదే పదే చెప్తుంది అక్క అనేసి. ఇలా నెమ్మదిగా ముక్కలు ఎక్కడ ఉన్నాయో చూసుకుంటూ కలపండి ఫ్రెండ్స్. కలిపిన తర్వాత దాదాపు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకుంటే మనం చేపల కూర చేప ముక్కలకి ఉప్పు కారం మసాలా అనేది బాగా పడుతుంది. మీకు వీలైతే చేపల కూర నైట్ వండుకొని తెల్లారి తినండి, సూపర్గా ఉంటుంది. అప్పటిదప్పుడు తిన్నదానికంటే ఇలా వండుకొని తింటేనే చాలా బాగుంటుందండి. ఇంకా మూత పెట్టాను, మూత పెడితే మంచిగా ఉడుకుతుంది అండి. మనం చేపల కూర వండితే పక్కింటోళ్ళకి కంపల్సరీ స్మెల్ అనేది వస్తుంది, అది గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. చాలామంది అడుగుతారు నేను నాన్ వెజ్ వండినప్పుడైతే. ఇంకా మా వారికి ఫస్ట్ మటన్ కీమా కొంచెం కలిపేసి ఇచ్చాను. చేతికి అట్లా పట్టి చుట్టారని చెప్పారు కదా, దాదాపు టెన్ డేస్ నుంచి నేనే కలిపేసి ఇస్తున్నాను. చేపల కూర ఇంకా రెడీ అయింది అండి ఆల్మోస్ట్. లాస్ట్ అండ్ ఫైనల్గా అమ్మ కొంచెం మళ్ళీ మసాలా పొడి, తర్వాత కొత్తిమీర కూడా వేసింది అండి. ఇలా వేసి స్టవ్ ఆఫ్ చేసేసింది. చేపల కూర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా చిక్కగా వస్తుంది అన్నట్టు రవ్వు చేపల పులుసు అయితే సూపర్ సూపర్ టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ఇలా సింపుల్గా ట్రై చేయండి. చేపల కూర మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది అండి. చింతపులుసు మీ అందాద బట్టి మీరు ఎంత పులుపు తింటారో దాన్ని బట్టి వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అండ్ అలా చేపల కూర రెడీ అయిపోయిన తర్వాత ఇది వచ్చేసి మళ్ళీ నైట్ షూట్ అండి. వర్షిత్కి ఊకే పడుకొని పడుకొని విసుగొస్తుంది అంటే ఇట్లా బెడ్ పైననే అప్పుడప్పుడు ఇట్లా గోడకు ఒరిగేటట్టుగా కూర్చుండబెడుతున్నాం అన్నట్టు. కాలొగరం పట్టుకోవాలి కంపల్సరీ, కాలు కొంచెం కూడా బెండ్ కావద్దని చెప్పారన్నట్టు అట్లా మా పట్టి చుట్టారండి, సిమెంట్ పట్టి. అందుకే ఇంత జాగ్రత్త తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇంకా మా వాడు మళ్ళీ ఎప్పుడు నార్మల్గా నడుస్తాడో అనేసి నాకు అనిపిస్తుంది. ఇట్లా చూసినప్పటి నుంచి అయితే అస్సలు మనసులో పట్టట్లేదు. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఇది అండి. మళ్ళీ నెక్స్ట్ డే కూడా షేర్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye bye.